సినిమా అయితే చాలా బాగుంది. War 2, War 2 చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. లేదు లేదు, ఎక్సలెంట్ సినిమా అయితే ఎక్సలెంట్.
సినిమా సూపర్ అన్న, War 2 సూపర్.
అన్న ఎలా అనిపించింది అన్న?
ఆకాశంలో చుక్కలుంటాయి, మా ఎన్టీఆర్ అన్న జోబులో రికార్డులు ఉంటాయి.
ఎన్టీఆర్ the character లేదంటున్నారు.
మబ్బేస్తే వర్షం పడుద్ది, మా ఎన్టీఆర్ అన్న కొడితే బ్లడ్ పడుద్ది. ఎన్టీఆర్ అన్న ఇలాగే ఎగరే చెప్పిండు అన్న, ఇలాగే ఎగరే చెప్పిండు ఎన్టీఆర్ అన్న. ఒకటి హృతిక్ రోషన్, ఒకటి ఎన్టీఆర్. అంటే ఎలాగంటే హృతిక్ రోషన్ ఎన్టీఆర్ అనమాట అర్థం, ఇంకేమీ లేదు. Cinema super super hit,
అన్న ఎలివేషన్స్ ఎలా అనిపించినాయి?
సూపర్ అన్న. ఇంకా ఏమి ఇంకెతకాల్సిన సినిమా అంటే సూపరే సూపరు. ఎవరైనా బాగోలేదంటే గొడ్డలు ఊరు తీసుకొడతాం. ఎన్టీఆర్ అని ప్రతి ఒక్కరు ట్రోల్ చేస్తున్నారు, ఎన్టీఆర్ అని ప్రతి ఒక్కరు ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేయాలంటే ఒక అర్హత ఉండాలి, లేదంటే ఎన్టీఆర్ అభిమాని అయి ఉండాలి, అంతే. సెట్ అందరు సెట్గా 6 గుండీలు ఉంటాయి. మా అన్న సెట్ చెప్తే కనిపిస్తాయి 6 పేకలు, 6 పేకలు కనిపిస్తాయి.
ఓకే ఓకే, చాలా మంది హైట్ గురించి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి ఏం చెబుతారు?
పొట్టాడా పొట్టాడంటే గుడ్డలు ఊరు తీసుకొడతాం. ఒకటే మాట, యంగ్ టైగర్, 2 టైగర్లు ఉన్నాయి థియేటర్లో, ఒకటి హృతిక్ రోషన్, ఒకటి ఎన్టీఆర్, అంతే.
ఓకే, డ్యాన్స్ ఎలా అనిపించింది? డ్యాన్స్ డ్యాన్స్
డాన్స్ ఎలా అనిపించింది?
డాన్స్ చేస్తారు సింహాద్రిలో మూవీ స్టాప్ మామూలుగా అయ్యడు. ఇండియాలో నంబర్ 1 ఎన్టీఆర్, ఇక్కడ నంబర్ 2 హృతిక్ రోషన్.
పుష్ప రికార్డులు పోతాయి, పుష్ప రికార్డులు పోతాయా?
ఈయనే, ఇంకెవరు లేరు. పుష్ప ముందే చెప్పా కదన్నా, ఎన్టీఆర్ అనే సినిమా వస్తే ఇండస్ట్రీ షేక్ అవుతుంది, అంతే, ఇంకేమీ లేదన్నా.
రికార్డులు పోతాయి ఏముంటాయా?
మొత్తం తుడుచుకొని పోతాయి రికార్డులన్నీ, మొత్తం తుడుచుకొని పోతాయి.
Okay right.
కోట్లు కాదు అమ్మ తోడు, ఇక దాన్ని మించిపోతుంది భయ్యా. ఎన్టీఆర్ అన్న నెక్స్ట్ లెవెల్.
జై ఎన్టీఆర్. రెండు కాళ్ళు ఎగరేశాడు, మామూలుగా లేదు.
ఇగో హిందీ సినిమా హీరోలు తెలుగు హీరో వాళ్ళ ఎంచుకోవడానికి కారణం ఎవరంటే ట్రిపుల్ ఆర్ మూవీ.
జై ఎన్టీఆర్. హిట్ కొట్టినట్టే. హృతిక్ రోషన్ కంటే సినిమా, హృతిక్ రోషన్ అంటే సినిమా బాగుంది. ఎన్టీఆర్ చేయబట్టే ఈ సినిమా హిట్ అవుతుంది. 100% super hit, 100%.
అన్న ఎలా అనిపించినాయి ఎలివేషన్స్?
జై ఎన్టీఆర్. బాగున్నాయి అన్ని క్యారెక్టర్ కానీ అన్ని చాలా బాగున్నాయి. సినిమా మాత్రం సూపర్ హిట్.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్స్ 2 ఉన్నాయి, పర్లేదు, మంచిగానే ఉన్నది.
డాన్స్ ఇద్దరు ఎలా అనిపించింది? హృతిక్ రోషన్ ఎన్టీఆర్
బాగుంది, ఇద్దరు బాగా చేశారు, సూపర్ హిట్.
ఓ పక్కన కూలీని తట్టుకునే సినిమా మన తెలుగులో కానీ తమిళలో కానీ అంతా రన్ అవుతుంది, హిందీలో కానీ.
100% సూపర్ హిట్ అవుతుంది, 100%. జై ఎన్టీఆర్ పక్కా.